హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోయే విషయము చాలా ఇంపార్టెంట్ విషయం అండి. సో ప్రతి ఒక్కరూ కొంచెం కొంచెము ఆలోచన భరితంగా ఆలోచించి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో ఎటువంటి అదేంటది వ్యతిరేకత కానీ, అంటే సంస్థ గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అనే ఊహ కానీ ఆలోచన కానీ లేదండి. ఇది ఒరిజినల్గా జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంటు మన సంస్థకు సంబంధించిన ఒక గ్రూపులో ఈ విషయం నడుస్తుందన్నమాట. ఈ టాపిక్ నడుస్తుంది. అది నేను మీకు తెలియజేస్తున్నా, ఓకేనా? ఎందుకంటే ఇన్ని రోజుల మించి నేను చాలా అంశాల్లో సంస్థ గురించి నేను చెప్పాను, బట్ ఎవరూ నమ్మలేదు. బట్ ఈరోజు ఈ టాపిక్ మాట్లాడుతుంది నేను కాదు, ఓకేనా? 30 మంది సీఈఓలు సంబంధించిన దాంట్లో ఈ టాపిక్ నడుస్తుంది. అందులో ఒక పర్టికులర్ సీఈఓ, 30 మంది సీఈఓలు ఒక సీఈఓ భరించిన రోజులు భరించారు. ఇప్పుడు వ్యతిరేకత గళం అనేది మొదలైపోయింది. వ్యతిరేకత గళం మొదలైపోయింది. తారాస్థాయిలో వ్యతిరేకిస్తున్నారు, తారాస్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. అండ్ MD గారితో ఒక మూడు డిమాండ్లు కూడా వాళ్ళు, డిమాండ్లు కూడా ఆయన ముందుకి తీసుకెళ్ళబోతున్నారు, ఓకేనా? ఆయన చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా సంస్థ బాగుపడాలి అంటే, సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి న్యాయం జరగాలి అంటే ఏం చేయాలి, అసలు ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇదంతా ఏంటి, ఇది మనకు ఉపయోగపడేదా కాదా, ఒకవేళ ఉపయోగపడాలంటే మనం ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఆయన తన గళాన్ని వినిపిస్తున్నాడు, వ్యతిరేకత గళాన్ని. ఆ వినిపించే క్రమంలో చాలా పరిధులు కూడా దాటేశారు, ఓకేనా? సో కాబట్టి ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి అండ్ అందరికీ తెలియచేయండి. సో that ఏంటంటే ఇది నెగిటివిటీ కాదు, నెగిటివిటీ కాదు. ఇందులో ఉన్న నిజాన్ని మీరు గ్రహించగలిగితే ఇది ఎంత అవసరమో, ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఆవశ్యకతో మీ అందరికీ ఒక ఐడియా వస్తుంది. ఇది వ్యతిరేకత కాదు, మళ్ళీ చెప్తున్నా గుర్తుపెట్టుకుని, వ్యతిరేకత కాదు ఇది. ఖచ్చితంగా అంటే క్రిప్టో గురించి కొద్దో గొప్ప అవగాహన ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పాయింట్ కనుక మీరు వింటే ఖచ్చితంగా మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. ఓకేనా? ఒకవేళ మీరు అవగాహన లేదనుకోండి, ఇంకా మీరు ఎప్పటిలాగే ఆ భజన కార్యక్రమంలో ఉండిపోయి భజన చేసుకుంటూ ఉంటారన్నమాట. కాబట్టి కొంచెం కొంచెం కాన్సన్ట్రేషన్గా విని అర్థం చేసుకోండి. ఇది నా సబ్జెక్ట్ కాదు, ఆల్రెడీ జరుగుతున్న గ్రూపుల్లో, ఆడియోల రూపంలో, మెసేజ్ల రూపంలో, జూమ్లో జరుగుతున్న సబ్జెక్ట్ ఇది. ఓకేనా? జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. సో ముందుగా నేను MD గారికి సభ్యులు పెట్టబోతున్న డిమాండ్ల గురించి నేను మీకు చెప్తాను ఫస్ట్. ఓకేనా? మొత్తము స్టార్టింగ్లో 3 అన్నారు, మళ్ళీ డిస్కస్ చేసిన తర్వాత 5 అయినాయి. అవి మొత్తం 5 అయినాయి. ఇంకో చూడండి, Kibho family కోసం మన MD Kilaparthi Venkatrao గారు ఖచ్చితంగా చేయవలసినవి, ఖచ్చితంగా చేయవలసినవి. ఓకేనా? ఫస్ట్ పాయింట్ చూడండి, KYC అయినా అవ్వకపోయినా కాయిన్స్ అన్నీ వ్యాలెట్కి పంపించేయాలి, వ్యాలెట్కి పంపించేయాలి. వ్యాలెట్ అంటే ఏంటి మీ అందరికీ తెలుసు కదా. ఇంకోండి, ట్రస్ట్ అని, మెటామాస్క్ అని, బినాన్స్ అని వ్యాలెట్స్ ఉంటాయి, క్రిప్టో వ్యాలెట్స్. ఆ వ్యాలెట్స్కి పంపించేయాలి. ఏవి? కాయిన్స్ అన్నీ. అంటే మనకి రకరకాల అకౌంట్స్ ఇచ్చారు కదా, ఆ అకౌంట్స్లో కాయిన్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా వ్యాలెట్లకి పంపించేయాలి, వ్యాలెట్లకి పంపించేయాలి. ఎందుకు పంపించేయాలంటున్నారంటే ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఏం చెప్పారు అంటే ఇక్కడ చూడండి, మనకిచ్చిన అకౌంట్స్, అది సేవింగ్ అకౌంట్ కానివ్వండి, లేదు నీకు నువ్వే తోడు, education, higher education, 2 wheeler, 3 wheeler, 4 wheeler, ఇలా ఏదైతే అకౌంట్స్ ఉన్నాయి కదా, ఆ అకౌంట్స్లో ఉన్న కాయిన్స్ అన్నీ కూడా క్రిప్టో కాదు, క్రిప్టో కాదు. అది జస్ట్ ఒక నెంబర్ మాత్రమే, అది ఒక నెంబర్ మాత్రమే, అది క్రిప్టో కాదు. అండ్ అలాగే ఈ బీసీటీలో కూడా ఇవన్నీ కూడా మనం అమ్మేది కొనేది ఇక్కడ జరుగుతున్నది ఏదైతే ఉందో ఇదంతా ఒరిజినల్ క్రిప్టో కాదు, ఓన్లీ నెంబర్ మాత్రమే అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎప్పుడు అది క్రిప్టో అవుతుందంటే ఈ అకౌంట్స్లో ఉన్న కాయిన్స్ అన్నీ కూడా ఈ వ్యాలెట్లలోకి గనక పంపించేస్తే, ఈ వ్యాలెట్లలోకి గనక పంపించేస్తే, అది మెటా కానివ్వండి, ట్రస్ట్ కానివ్వండి, బినాన్స్ కానివ్వండి, any wallet, any crypto wallet, ఓకేనా? బ్లాక్ చైన్ టెక్నాలజీలో నడిచే ఎనీ క్రిప్టో వ్యాలెట్ కనుక ఇక్కడున్న కాయిన్స్ అన్నీ కనుక అక్కడికి పంపించేస్తే అప్పుడు మాత్రమే అది క్రిప్టో అవుతుంది, కాయిన్ అవుతుంది, అది ప్రపంచంలో ఏ మూలనైనా కానీ చెల్లుబాటు అవుతుంది అని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ ఫస్ట్ పాయింట్ అంటే ఇక్కడ చూడండి, ఈ ఫస్ట్ పాయింట్ని రేస్ చేయడానికి ఇంకో కారణం ఉంది. ఈ ఫస్ట్ పాయింట్ని ఆయన చెప్పడానికి ఇంకో కారణం ఉంది. ఏంటి అంటే జనరల్గా any crypto in this world, ఓకేనా, వ్యక్తుల మీద డిపెండ్ అయి ఉండదు, అది వ్యవస్థ, అది వ్యవస్థ మీద డిపెండ్ అయి ఉంటుంది, వ్యక్తుల చేతిలో ఉండదు అది, ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఎగ్జాంపుల్ ఏం చెప్పాడు, ఇప్పుడు బిట్ కాయిన్ ఎత్తుకోండి, అది ఎవరో సృష్టించారు, దాని కర్త కర్మ క్రియ సీఈఓల 30 మంది సీఈఓల 170 మంది సీఈఓల MD ఇవెవ్వడు మనకు తెలియదు. మనకు తెలిసిందల్లా ఏంటి, అది బ్లాక్ చైన్ టెక్నాలజీలో ఉంది, అది వ్యాలెట్లో ఉంది, తరతరాలుగా దాన్ని మనము సద్వినియోగం చేసుకుంటూనే ఉండొచ్చు. ఈ వ్యాలెట్ నుంచి ఆ వ్యాలెట్కి, ఆ వ్యాలెట్ నుంచి ఆ వ్యాలెట్కి అమ్మటం కొనటం ఇట్లా చేసుకుంటూనే ఉండొచ్చు. అది ఒరిజినల్ క్రిప్టో. సో ఇప్పుడు మన దగ్గర ఉన్నదంతా కూడా MD గారి హస్తంలో ఉంది, ఆయన చేతిలో ఉండిపోయింది. ఎప్పుడైతే అది బయటకు వచ్చి అవి మొత్తం ఒక వ్యాలెట్కి ట్రాన్స్ఫర్ అవుతాయో అప్పుడు మాత్రమే అది ఒరిజినల్ క్రిప్టో అవుతుంది. కాబట్టి మన ఫస్ట్ డిమాండ్ ఏంటంటే అవన్నీ వితౌట్ ఎనీ కండిషన్, కేవైసీలో అయినా అవ్వకపోయినా మనకు సంబంధం లేదు, అవన్నీ కాయిన్స్ వ్యాలెట్స్కి వెళ్ళిపోవాలి, వ్యాలెట్కి వెళ్ళేలాగా ఆయన చెయ్యాలి అని చెప్పి చెప్పడం జరిగింది. First point. Second point, మన కుటుంబ సభ్యుల్లో చాలామంది they don't know about crypto, వాళ్ళకి అసలు ఏమీ తెలీదు. కానీ ఏదో లీడర్స్ అనేవాళ్ళు వాళ్ళ పబ్బం వాళ్ళు గడుపుకోవడానికి 500 కదా అని చెప్పి అసలు అవసరం ఉన్నోడికి లేనోడికి అందరికీ దోచేశారు, అందరికీ వాళ్ళకి మెడకు చుట్టించేసారు దీన్ని తీసుకెళ్ళి, ఓకేనా? సో అవన్నీ కూడా ఎవరికైతే ఇంట్రెస్ట్ లేదో, కేవైసీతో సంబంధం లేకుండా ఇంట్రెస్ట్ లేని ప్రతి ఒక్కరికి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయాలి. ఒకవేళ వాడు ఏదైనా బెనిఫిట్ పొందాడు అనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సేవింగ్ అకౌంట్లో వాడికి సంస్థ తరపు నుంచి 100 రూపాయలు వచ్చింది వాడి కష్టానికి, రిమైనింగ్ 400 ఇచ్చేయాలి వాడికి. అట్లా ఎటువంటి కండిషన్ అన్కండిషనల్గా వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్స్ వాళ్ళకి సరెండర్ కొట్టేస్తే వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేయాలి. ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్కి వద్దు అనుకుంటే, ఓకేనా, ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్కి వద్దు అనుకుంటే ఇచ్చేయాలి. అండ్ తర్వాత మూడో పాయింట్ ఇంకోండి, ఇప్పుడు మనకి రకరకాల కూపన్ క్రియేట్ చేసుకోవడానికి హోల్సేల్ అకౌంట్ ఒకటి ఉంది కదా, WS account. ఆ అకౌంట్లో మిగిలిపోయిన కూపన్స్ తాలూకు అమౌంట్ రిటర్న్ ఇచ్చేయాలి, మూడో డిమాండ్. ఓకేనా? అండ్ MPC పెండింగ్లో ఉన్నాయి, చాలామందికి MPC పెండింగ్లో ఉంది కదా, అవన్నీ కూడా రిటర్న్ ఇచ్చేయాలి. ఓకేనా? ఇప్పుడు చాలా మనకి రెడ్ ఎక్స్చేంజ్ అని ఒకసారి, ఎల్లో ఎక్స్చేంజ్ అని ఒకసారి, I bank అని ఒకసారి, పాత మైనీడ్స్ అని ఒకసారి, కొత్త మైనీడ్స్ అని ఇట్లా రకరకాలుగా చేశారు కదా. వాటిలో చాలామంది అమౌంట్లు డిపాజిట్ చేసుకొని అవి రాక స్టక్ అయిపోయి నష్టపోయారు. వాళ్ళందరికీ కూడా ఆ అమౌంట్లు రిటర్న్ ఇచ్చేయాలి. సో ఇవి మొత్తము ఈ 5 డిమాండ్లతో ఇప్పుడు ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది, ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది. అండ్ ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే, వాళ్ళు ఇక్కడ చూడండి, ఈ బీసీటీలో కూడా ఇప్పుడు మనకి బిట్మార్ట్లోను, ఎల్ బ్యాంక్లోను ఇట్లా రకరకాల ఎక్స్చేంజుల్లో KBC అనేది అమ్మటం కొనటం జరిగింది. KBC అనేది మీకు గుర్తుంది కదా. ఈ KBC అందులో పెట్టిన కాయిన్స్ అన్నీ కూడా MD గారివే, సభ్యులు ఎవరివి కాదు. అక్కడ జరిగిన ట్రాన్సాక్షన్స్తో సభ్యులకి ఎటువంటి సంబంధం లేదు. అవి మొత్తము MD గారే ఆయన దగ్గరున్న కాయిన్సే అక్కడ అమ్ముకున్నారు, లబ్ధి పొందారు. అట్ the same time ఇంకోండి, ఈ బీసీటీలో ఇక్కడ కనిపిస్తున్న వేలాది క్వాంటిటీ ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కూడా వీటిల్లో మేజర్ సింహభాగం కూడా MD గారివే. ఫస్ట్ ఆయన 30% అన్నాడంట, తర్వాత 20 అన్నాడంట, తర్వాత 12 అన్నాడంట, తర్వాత అంటే సమ్ పర్సంటేజ్ ఆఫ్ ఇక్కడ మనం ఇక్కడ కనిపిస్తున్న క్వాంటిటీలో ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ ఆర్డర్స్ పెట్టుకుంది MD గారి కాయిన్సే. దీనివల్ల కూడా ఆయనే లబ్ధి పొందుతున్నాడు. సో కాబట్టి సభ్యులెవరికీ కూడా న్యాయం జరగటం లేదు అనే విషయాన్ని ఆయన ఒత్తి పెట్టి మరీ చెప్తున్నాడు. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోండి, మన దగ్గర రకరకాల అకౌంట్లు ఉన్నాయి కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఇంకో మాట కూడా అన్నాడు. ఇప్పుడు అంటే మనం అనకూడదు కానీ అన్నాడు ఆయన. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా జరగకూడదు జరిగిద్ది, ఏదైనా జరగకూడదు జరిగిద్ది, who is responsibility? అసలు ఈ కాయిన్స్ అన్నీ కూడా ఏమైపోతాయి? ఈ రకరకాల అకౌంట్లో ఉన్న ఈ కాయిన్స్ అన్నీ కూడా ఏమైపోతాయి? అవి కనుక ఇక్కడే ఉంటే నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరావు. అవి కనుక ఈ అకౌంట్స్లోనే ఉండిపోతే, అది సేవింగ్ అకౌంట్ కానివ్వండి, నీకు నువ్వే తోడు కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, అదేంటది education, higher education, 2 wheeler, 3 wheeler, 4 wheeler, ఇక్కడే కనుక అవి ఉండిపోతే రేపొద్దున సంస్థ అధినేత గారికి జరగకూడదు ఏదైనా జరిగితే ఇవేవి కూడా కనీసం 0.0000001% కూడా పనికిరావు అని చెప్పి ఒత్తి పెట్టి మరీ చెప్పేశాడు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. నేను చాలా సందర్భాల్లో నేను కూడా చెప్పా, క్రిప్టో అంటే ఇది కాదు, దీని there is a వే, ఖచ్చితంగా దీనికి ఒక సొల్యూషన్ అనేది జరగాలి అని చెప్పి నేను మీకు చాలా సందర్భాల్లో చెప్పాను. అంటే తిట్టేవాళ్ళు తిడతారనుకోండి, అది వేరే విషయం. కానీ ఈ రోజుకి వ్యతిరేక గళం అనేది మొదలైంది, వ్యతిరేక గళం అనేది మొదలైంది. ఇది గనక ఆయన చెప్పినట్టు గనక, ఆయన చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది, అది ఎగ్జాక్ట్లీ ఇప్పుడు నిరూపితం అవుతుంది. ఇప్పుడు బిట్ కాయిన్ తీసుకోండి, అది ఎవరికి అనుసంధానంలో ఉండదు. కొనుక్కున్నవాడు తరతరాల ఎవరు 100 సంవత్సరాలు అన్నా కానీ అది అలాగే ఉండిపోతుంది. ఎందుకంటే అది వ్యాలెట్స్లో ఉంటుంది. బ్లాక్ చైన్ టెక్నాలజీలో ఉన్న వ్యాలెట్స్, ఒక వ్యాలెట్ నుంచి ఇంకో వ్యాలెట్కి, ఒక బ్లాక్ ఇంకో బ్లాక్ అట్లా అమ్మటం కొనటం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ఒక వ్యక్తి హస్తగతంలో ఉండదు. కాబట్టి దాన్ని విడిపించి ఇవి మొత్తము ఇక్కడి నుంచి ఆ వ్యాలెట్స్కి ట్రాన్స్ఫర్ చేసేయాలి విత్ ఎనీ కాస్ట్ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మీలో కూడా ఎవరో ఒకళ్ళు ఆ గ్రూప్లో ఉండే ఉంటారు, ఈ సబ్జెక్ట్ అంతా మీరు వినే ఉంటారు. కాబట్టి ఏమవుతుంది, ఇప్పుడు ఆయన అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నారు, వచ్చాక నేను అద్భుతాలు సృష్టిస్తా అంటున్నారు. అసలు ఇంతవరకు ఎందుకులేండి మళ్ళీ. కాబట్టి అర్థం చేసుకోండి, కొంచెం కొంచెం చెప్పిన దాంట్లో ఎంత నిజాయితీ ఉందనేది అర్థం చేసుకోండి. ఓకేనా? మీ వంతు సహాయంగా మీరు కూడా ఒక మాట కలపండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.